ఫిబ్రవరిలో జరగనున్న మేడారం సమ్మక్క సారలమ్మ జాతరలో పోలీసుల పాత్రపై ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం కస్తూరిబా పాఠశాలలో ఎస్పీ శబరీష్ విద్యార్థులకు చిత్రలేఖనం పోటీలను నిర్వహించారు. ఈ పోటీలో పాల్గొన్న వివిధ పాఠశాలల విద్యార్థులు జాతరలో పోలీసులు అందించే సేవలను కనబరిచేలా డ్రాయింగ్ వేసి జాతర కళాఖండాలను కళ్లకు కట్టినట్టుగా గీశారు. పోటీలో గెలిచిన వారికి ఐదు వేలు, రెండవ బహుమతి మూడు వేలు, మూడవ బహుమతి రెండు వేలు ఇచ్చారు. వారి పెయింటింగ్ను ఈ ఏడాది ఆవిష్కరించే జాతర బుక్లెట్పై విజేతల పేర్లను ముద్రిస్తామని ఎస్పీ తెలిపారు.
ఫిబ్రవరి ట్వంటీ ఫస్ట్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ వరకు జరిగే సమ్మక్క సారలమ్మ జాతరకు ఎవరైతే డిస్టిక్ లో top first one first one ఎవరు ఫస్ట్ సెకండ్ థర్డ్ ఎవరైతే వచ్చిందో ఈ ఇయర్ జరిగే ఆ మేడారం సమ్మక్క సారలమ్మ పుస్తకం మీద మీ యొక్క పేరుతో సహా మీరు వేసిన డ్రాయింగ్, ఈ చిత్రలేఖనం అనేది దాని మీద ప్రింట్ చేయబడుతుంది. అందుకొరకే ఇదంతా డిస్టిక్ నుంచి ఆ, మనకున్న నైన్ మండలాల నుంచి ఇది గ్యాదర్ చేయడం జరుగుతుంది. దాంట్లో మీరు తప్పకుండా ఈ స్కూల్ నుంచి ఏదో ఒక త్రీ ప్లేసెస్ లో ఒకరు వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. Thank you, thank you very much.